హాయ్ అండి, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో సరికొత్త పద్ధతిలో ఎగ్ ఆమ్లెట్ కర్రీని ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాము. ఏంటబ్బా పిజ్జా లాగా ఉంది, దీన్ని చూపించి ఎగ్ ఆమ్లెట్ అంటుంది అనుకోవద్దండి. ఇది ఎగ్ ఆమ్లెట్ కర్రీ అండి. రైస్లోకి అయితే సూపర్గా ఉంటుందన్నమాట, చాలా టేస్టీతో కూడా ఉంటుంది. సింపుల్ పద్ధతిలో చేసుకోవచ్చు, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. దీన్ని సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాము. ఈ ఎగ్ ఆమ్లెట్ కర్రీ కోసం నేను ఇక్కడ త్రీ ఎగ్స్ తీసుకున్నాను. ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో కట్ చేసిన ఉల్లి ముక్కల్ని, కాస్తంత కొత్తిమీరని, పసుపుని వేసుకోవాలి. ఇందులోనే మూడు ఎగ్స్కి సరిపడా ఉప్పును కూడా కొద్దిగా వేసుకొని ఎగ్స్ని పగలగొట్టేసి వేసేసుకోండి. త్రీ ఎగ్స్ని చక్కగా పగలగొట్టి వేసిన తర్వాత ఒక గెరిటతో బాగా మిక్స్ చేసేయండి, కలియ తిప్పేసేయండి. అన్నీ కలిసే విధంగా వేసుకోవాలి. ఇందులోనే కాస్తంత చిల్లీ పౌడర్ని వేసుకోండి. ఒకవేళ చిల్లీ పౌడర్ లేకపోతే పచ్చిమిర్చిని అయినా కట్ చేసి వేసుకోవచ్చు. రెండింటిని వేయొద్దండి, కారం ఎక్కువ అవుతుంది. వేస్తే పచ్చిమిర్చిని వేసుకోండి, లేకపోతే చిల్లీ పౌడర్ని. ఈ రెండింటిలో ఒక్కదాన్ని మాత్రమే వాడుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక స్పూన్తో ఇలా చక్కగా కలియ తిప్పేసుకోండి, బాగా మిక్స్ అయ్యేలాగా కలియ తిప్పేసుకోవాలి. ఇలా కలియ తిప్పిన తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి ముందుగా ప్యాన్కంతా ఆయిల్ని బాగా స్ప్రెడ్ చేసేయాలి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ప్యాన్ అంతా బాగా హీట్ అయిన తర్వాత కలిపి పెట్టి ఉంచుకున్న ఎగ్ని ఆమ్లెట్ లాగా ఇలా వేసేసుకోండి. పైన కొద్దిగా కొత్తిమీరని వేసేసుకొని ఆయిల్ని స్ప్రింకిల్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుందన్నమాట. ఒకవైపు చక్కగా కాలిన తర్వాత మెల్లగా రెండో వైపుకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా టర్న్ ఓవర్ చేసుకోండి. రెండు వైపులా ఈవెన్గా కాలాలన్నమాట, మంచి రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇలా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోర్ పార్ట్స్గా కట్ చేసేసుకోండి. ఇలా ఫోర్ పార్ట్స్గా కట్ చేసుకొని సైడ్ ఆఫ్ పెట్టేసుకోండి. ఇంకొక చిన్ని మిక్సీ గిన్నె తీసుకొని అందులో ఒక రెండు మూడు టమాటాలని బాగా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే కొన్ని ఉల్లి ముక్కల్ని, అల్లం ముక్కల్ని, వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. కొద్దిగా చిల్లీ పౌడర్ని, కొద్దిగా ధనియా పౌడర్ని రెండింటిని వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇది మసాలా స్పైసెస్ అన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకొక ప్యాన్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసిన ఉల్లి ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని, టమాటా ముక్కల్ని వేసేసుకోవాలి. ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకు ఆకుల్ని కూడా వేసుకొని వీటిని అన్నింటినీ దోరగా వేగనివ్వాలి. వీటిలోనే కాస్తంత ఉప్పు, కాస్తంత పసుపు రెండింటిని వేసేసుకొని ఒకసారి కలియ తిప్పేసేసి మూత పెట్టేసేయండి. మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు కలియ తిప్పుకున్నామంటే ఇవి చక్కగా మెత్తబడిపోతాయి, వేగిపోతాయి అన్నమాట. ఇలా వేగిన తర్వాత ఇందులో మిక్సీ పట్టి ఉంచుకున్న మసాలాని లైట్గా యాడ్ చేసుకోండి. మసాలా వేసిన తర్వాత చక్కగా కలియ తిప్పేసేసుకోండి. మసాలా పచ్చివాసన రాకుండా వేపుకోవాలి. మధ్యలో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాయిల్ అవ్వనివ్వాలి. అలాగే ఉంటే కనుక మనకు పచ్చివాసన వస్తుంది. ఇది బాగా ఉడకాలన్నమాట. ఒక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇలా చక్కగా ఉడికిన తర్వాత మనం ఎగ్ ఆమ్లెట్ వేసుకున్నాం కదా, ఆ ఆమ్లెట్ని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మసాలాకి యాడ్ చేసుకోవాలి. ఎలా పడితే అలా గజిబిజిగా వేసేసి తిప్పేయద్దండి. ఒక వేలో వేసుకోండి. మనం ఏ వేలో కట్ చేసుకున్నామో ఆ వేలోనే యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా ఉంచేసేయండి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచండి. ఐదు నిమిషాలు అలా ఉంచిన తర్వాత మిగతా రెండో వైపుకు టర్న్ ఓవర్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మెల్లగా స్పూన్తో కానీ లేదా ఏదైనా నైఫ్తో కానీ రెండో వైపుకు టర్న్ ఓవర్ చేసేసుకోండి. మసాలా అనేది ఆమ్లెట్కి రెండు వైపులా పట్టాలి కాబట్టి రెండో వైపుకు టర్న్ ఓవర్ చేసుకొని చివరన కాస్తంత కొత్తిమీరని స్ప్రింకిల్ చేసుకోండి, సరిపోతుంది. ఇంతేనండి, సింపుల్ ప్రాసెస్లో సరికొత్త పద్ధతిలో ఎగ్ ఆమ్లెట్ కర్రీని చేసుకునే పద్ధతి. చూడ్డానికి ఇది పిజ్జా లాగా ఉంది, కాకపోతే ఎగ్ ఆమ్లెట్ కర్రీ అండి. చాలా టేస్టీతో ఉంటుంది. రైస్లో కొద్దిగా వేసుకొని కలుపుకొని తిన్నామంటే ఎంత బాగుంటుందో చెప్పలేమన్నమాట, అంత బాగుంటుంది. పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అందరు తినచ్చు, చాలా టేస్టీతో ఉంటుందండి. మరి మీకు నేను చేసిన ఎగ్ ఆమ్లెట్ కర్రీ నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం do subscribe my channel.